ప్రతి మహిళలందరికీ కూడా సాదర స్వాగతం చెప్తూ రచన బ్రహ్మశ్రీ ఇంకొల్లు మధుసూదనాచార్య, గానం నల్లపాటి కుమారస్వామి శర్మ భాగవతారు. మంచు కురియు వేళ ముదము తోడ సంక్రాంతి లక్ష్మి పిలచే రావే తరుణీ, ప్రాంగణములు కలవు ప్రావీణ్యమును చూప ముగ్గులేయరండు ముదితలారా ముదితలారా. మంచు కురియు వేళ ముదము తోడ సంక్రాంతి లక్ష్మి పిలచే రావే తరుణీ, ప్రాంగణములు కలవు ప్రావీణ్యమును చూప ముగ్గులేయ రెండు ముదితలారా. వింతగొలుపు నటుల వికాస భారతి నిర్వహించునట్టి పర్వమందు, వింతగొలుపు నటుల వికాస భారతి నిర్వహించునట్టి పర్వమందు రంగవల్లి గూర్చి రాజిల్లు క్రీడల ముగ్గులేయ రెండు ముదితలారా. చుక్క చుక్క కలిపి చెలువ రంగులద్దా, చుక్క చుక్క కలిపి చెలువ రంగులద్ద కదలి వచ్చునమ్మా కనకలక్ష్మి, జంకు గొంకులేక జయమునందగాను, జంకు గొంకులేక జయమునందగాను ముగ్గులేయ రెండు ముదితలారా ఓ మహిళలారా.